సినిమా అయితే ఓవరాల్గా చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడా కూడా మైనస్ పాయింట్లు అయితే లేవు. చాలామంది దాన్ని ట్రోల్ చేస్తున్నారు చాలామంది తప్పుగా. ఎక్కడా కూడా దేన్ని కాపీ చేయలేదండి. మనం మూవీ అసలు మొత్తం చూడండి, ఫస్ట్ నుంచి నేమ్ పడిన కాంచి ఎండింగ్ దాకా చూడండి, అద్దురుపాటుగా ఉంది. ఆయన చెప్పే డైలాగులే కానీ, ఆ యాక్టింగ్ కానీ, డ్యాన్స్ కానీ ఓవరాల్గా సూపర్. ఆయన ఇలాంటి ఇన్ని సినిమాల్లో ఇలాంటి డైలాగులు ఇలా చేయటం అన్నది అసలు ఏ సినిమాలో చేయలే. ఆయన అంటాడు నేను ఒక పోకిరీని వచ్చాను రా అని. అసలు ఆ డైలాగ్ అయితే ఓవరాల్ సూపర్. అసలు లాస్ట్ ఫైట్ మామూలుగా ఉండదు, మైండ్ బ్లోయింగ్ ఆ ఫైట్కి. అది
ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది అంటారు.
అన్నా లాగేం లేదన్నా, జస్ట్ పరిచయం చేసుకునేటప్పుడు అవుతుంది కదా అంతే, ఏం లేదు, కరెక్ట్గా సరిపోయింది.
ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది అంటారు.
ఆయన కరెక్ట్గా మా హీరోయిన్ మహేష్ బాబు వీళ్ళందరూ రావడం అలా సరిపోయింది కదా, ఎక్కడ లాగ్ లేదు. మేము ఫుల్గా ఎంజాయ్ చేసాం. అది గుంటూరు కారంలో గుంటూరు కారం ఏంటో చూపించాడు ఈ సినిమాతో. మళ్ళీ దెబ్బ ఎలా ఉంటుందో గుంటూరు దెబ్బ కూడా చూపించాడు దీంట్లో గట్టిగా. ఆ కుర్చీ సాంగ్ అయితే కుర్చీలో మేము ఊగాం, డెంచడక్కడ డెంచడక్కడ అని అంత అయిపోయింది ఆ సాంగ్కి. అక్కడ
కాదు, అన్నయ్య సినిమా డాన్స్ బాగుందా? డాన్స్
డ్యాన్స్ అన్ని సినిమాలు వేరు, ఈ సినిమాలో హీరోయిన్ అసలు తోపు.
అన్నయ్య డాన్స్.
బో హీరోయిన్ అన్నయ్య డ్యాన్స్ కూడా వేసారు, హీరోయిన్తో కలపడి వేసేవాళ్ళే కానీ పర్లా.
మిగతా వాళ్ళు పెద్దగా ఏం చేయలేరు. నాకు సాంగ్స్ బాగున్నాయి కానీ అసలు బీజిఎం అస్సలు బాగాలేదు.
రిలాక్స్ అవ్వు.
అంతే, తమన్ కూడా కొంచెం బీజిఎం మంచిగా కొట్టుంటే బాగుంటుండే. అండ్ హీరోయిన్స్కి అసలుకి స్కోపే లేదు అదర్ దాన్ సాంగ్స్ అంతే. అసలు త్రివిక్రమ్ మూవీలానే అనిపించలేదు నాకైతే. డైలాగ్స్ చాలా వీక్ ఉండే, మొత్తం మహేష్ బాబే లాగాడు.
చూసిన సినిమాలా అనిపిస్తుంది అంటున్నారు అంతా.
లే ఎమోషన్స్ అంతే, మదర్ సెంటిమెంట్ మూవీ, సో కొంచెం అలానే అనిపిస్తుంది కానీ చూడొచ్చు మహేష్ బాబు కోసం.
వన్ బోర్డ్ అబౌట్ గుంటూరు కారం అంటే ఏం చెప్తారు?
వన్ టైం వాచ్ చూసేయచ్చు.
వన్ టైం హనుమాన్.
చూడలే హనుమాన్ చూడలే.
ఎంత రేటింగ్ ఇస్తారు ఈ మూవీకి?
2.753 అలా ఇస్తా అంతే.
అంతే.
త్రివిక్రమ్ మార్క్ అస్సలు లేదు, అల్పిల్ల
ఎందుకని ఇలా అంటే అజ్ఞాతి వాసి 2 అంటున్నారు కదా.
మరీ అలా కూడా లేదు, నార్మల్. It's nice. సంక్రాంతికి చూసేయచ్చు ఫ్యామిలీతో. సింపుల్. ఓకే.
దా రంగరా.
వాళ్ళ మదర్ చెంప మీద కొడితే అయితే అంటాడు, మీ ఇంటికి వస్తే నన్ను కొట్టినావు కదా అని అంటే ఆమె ఏమంటది, నీకు చెంపకు దాకింది కదా అని. ఎందుకంటే కొడుకు పోయి కొడుకు మీద ఏ తల్లికైనా ఉంటుంది మదర్ సెంటిమెంట్ ఒకటి చాలా కామెడీ సెంటిమెంట్. ఇక పెద్ద పెద్ద హీరోలు అవి చేసేటివే కాదు.
రికార్డులు వేస్తాయి. వీళ్ళకి నచ్చలేదేమో, మాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి మూవీ చూసి మాట్లాడమని చెప్పండి ఎవరినైనా. మూవీ అయితే చాలా బాగుంది. అలాగే వస్తుంది. ఫస్ట్ మహేష్ బాబు మూవీ అంటేనే ఫస్ట్ నెగిటివ్ టాక్ వచ్చి తర్వాత రికార్డులు వేస్తాయి, మీకు తెలుసు ఆ విషయం. సినిమా బాగుంది, ఒకసారి చూసి మాట్లాడండి అందరూ. కన్ఫామ్గా ఉంటుంది.
కన్ఫామ్గా ఉంటుంది. మీరు చెప్పండి పెద్దోళ్ళు.
బాగుందండి మూవీ, బాగుంది, యాక్షన్ బాగుంది. వన్ మ్యాన్ ఆర్మీ లాగా మహేష్ బాబు సినిమా మొత్తం మహేష్ బాబు మీద నుంచే నడిచినట్టు అనిపించింది. డైరెక్షన్ బాగుంది, కొన్ని కొన్ని డైలాగ్స్ ఉన్నాయి. శ్రీలీల యాక్షన్ కూడా చాలా బాగుంది. ఈక్వల్గా మహేష్ బాబుతో డ్యాన్స్లో బాగా ఉన్నాయి, పాటలు బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొంచెం వీక్ ఉంది, కానీ సినిమా ఓవరాల్గా అయితే మహేష్ బాబు is excellent. మాస్లో బాగా కుదిరిపోయింది.
డాన్స్ విషయానికి వస్తే?
డాన్స్ కుర్చీ మడత పెట్టే సాంగ్ మాత్రం ఇరగ తీసేశారు.
హ్మ్.
ఆ సాంగ్ బాగా వెళ్తుంది, డాన్స్ బాగా వెళ్తుంది.
ఓకే.
ఇంకా మహేష్ బాబు ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఇంకా ఎట్లా
శ్రీలీల, మహేష్ బాబుది ఎలా ఉంది? ఇద్దరి కాంబినేషన్ ఏ విధంగా ఉంది?
కాంబినేషన్ కూడా బాగుంది ఇద్దరికి.
హ్మ్. హ్మ్. చెప్పు చెప్పు.
ప్లీజ్ బాగుంది, వాళ్ళిద్దరిది బాగుంది.
ఆ! చెప్పు. కాంబినేషన్ ఏ విధంగా ఉంది వాళ్ళిద్దరికి?
స్క్రీన్ మీద చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది నాకు.
హ్మ్.
వాళ్ళిద్దరు కూడా బాగా మంచి సెట్ అయ్యారు అనిపించింది.
మేడం, అజ్ఞాతవాసితో పోలుస్తున్నారు కదా కొంతమంది, మరి ఫ్లాప్ అంటున్నారు, మీరేమంటారు?
హ్మ్. అత్తారింటికి దారేది కూడా అంటున్నారు.
అంత అంత ఉండకపోవచ్చు, నేను యావరేజ్గా ఉంటుందని అయితే అనుకుంటున్నాను అంతే.
అంటే అత్తారింటికి దారేదితో కూడా పోలుస్తున్నారు కదా!
కొంచెం ఆ వైబ్స్ ఇచ్చింది, ఎందుకంటే అక్కడిక్కడ కొంచెం సిమిలారిటీ ఉంది కాబట్టి అంతే.
హ్మ్. ఓకే.
అంటే మూవీకి మెయిన్ హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
మూవీకి మెయిన్ హైలైట్స్ వచ్చి Mahesh Babu looks and all, తర్వాత శ్రీలీల డాన్స్, అక్కడక్కడ కొంచెం కామెడీ ఉండింది.
హ్మ్. హ్మ్.
ఫైట్స్లో మధ్యలో కూడా కొంచెం కామెడీ పెట్టడానికి ట్రై చేశారు, అది కొంచెం పర్వాలేదు.